మనకి మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ఈ యొక్క ఆదాయ వ్యయాలు మిథున రాశి వారికి చెప్పుకుందాం. ముందుగా ఆదాయం ఐదు ఉంది, వ్యయం కూడా ఐదు ఉంది, సేమ్. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు ఉంది. రాజ్యపూజ్యం ఏమో పొగిడే వాళ్ళు తక్కువ, తిట్టుకునే వాళ్ళు ఎక్కువ. ఈ విధంగా మిథున రాశి వారి పరిస్థితి. అయితే ఈ మిథున రాశి వారికి లాభములో చక్కగా రవి, బుధుడు, శుక్రుడు మొదటి రెండు వారాలు ఉంటాడు. కాబట్టి మనకి ఈ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రైవేట్ అవనివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, అటువంటి వాళ్ళందరి పరిస్థితి కూడా బాగుంటుంది. ప్రభుత్వం నుంచి రా రావాల్సినటువంటి జీతభత్యాలు ఏమైనా ఇన్స్టాల్మెంట్స్ రాకపోతే అవన్నీ కూడా వచ్చేయడం, టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి వాళ్ళకి. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకు కూడా వాళ్ళ జీతాలన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలకు వచ్చేసరికి సెక్యూరిటీ అనేటటువంటిది ఉంది. అలాగే చక్కగా ఈ మనకి ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, ఆ సాఫ్ట్వేర్ బిజినెస్లు స్టార్ట్ చేసుకునేటటువంటి వాళ్ళు, ఈ సేల్స్ అండ్ సర్వీస్తో సహా వాళ్ళందరి పరిస్థితి బాగుంది. అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి. హాస్టల్ వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క రెస్టారెంట్లు, పబ్బులు, ఈ బిజినెస్లు కూడా బాగున్నాయి. అయితే గురుడికి మనకి ఈ ఈ వృషభ రాశి సంచారం వలన మనకి మిథున రాశి వాళ్ళకి గురుబలం కొంచెం తగ్గింది అని మనం చెప్పాలి. దానివల్ల వీళ్ళకి ఈ ఆకర్షణ అనేటటువంటిది కొంచెం తగ్గుతుందన్నమాట. అంటే ఆత్మీయులు కొంచెం శత్రువులుగా మారడం. శత్రువులు అంటే మీకు మీరే చేసుకొని, మీ ఆత్మీయులు ఎవరు? మీ సోదరుడు. మీకు వాళ్ళకి ఆస్తి సమస్యలు ఇలాంటివి బయట వాళ్ళు బయట వాళ్ళకి ఏముంటాయి, ఏముండవు. ఇంట్లో ఉన్నటువంటి సోదరులు వీళ్ళు కూడా ఆస్తుల కోసం మీకు ఎక్కువ ఇస్తున్నారు, వాళ్ళకి తక్కువ ఇస్తున్నారు, ఇలాంటి గొడవలతో వాళ్ళు కొంచెం దూరం అవడానికి అవకాశాలు ఉంటాయి. పైకి మీరు మామూలుగా మాట్లాడుకున్నప్పటికీ కూడా అంతర్గతంగా అలా ఉంటాయి. ఇకపోతే రైతుల దగ్గరికి వచ్చేసరికి ఈ రైతులకు పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు పంటలు మంచిగా తీస్తారు. వాళ్ళు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం, కొత్తగా అప్పులు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట రైతుల దగ్గరికి వచ్చేసరికి. ఇక చేపల రొయ్యల చెరువులు బిజినెస్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ బిజినెస్లు కూడా బాగుంటాయని మనం చెప్పాలి. ఇక చిట్ ఫండ్స్ బిజినెస్ నడుపుతున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా మూడు నాలుగు వారాల నుంచి చేయడం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇక ఈ ఏదో ఒక స్పెక్యులేషన్స్, తర్వాత ఈ యొక్క వడ్డీ వ్యాపారాలు ఇలాంటి వాళ్ళంతా కూడా ఏదో ఒక సెక్యూరిటీ పెట్టుకొని ఇస్తే బాగుంటుంది. అయితే మిథున రాశి వారికి అర్ధాష్టమ కేతు అవడం వలన వీళ్ళకు విదేశాలకు సంబంధించి వెళ్ళాలి, విదేశాలకి తీర్థయాత్రలకు వెళ్ళాలి, ఎక్స్కర్షన్లకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన వీళ్ళకి పెరిగిపోతుంది. కుటుంబంలో మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. మీరు ఎవరికి మీ అత్తగారాళ్ళు, ఆడపడుచులు, వీళ్ళు వాళ్ళు కూడా మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అనేటటువంటి భావనతో మీరు ఉంటారు. అయితే వాళ్ళు పట్టించుకొని మీకు చక్కటి గౌరవాన్ని ఇవన్నిట్లో కూడా మీకు ఇస్తున్నప్పుడు మీరు వాళ్ళని గుర్తించలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కొంచెం మిమ్మల్ని కేర్ చేయకుండా ఉండడం అనేటటువంటి ఇలాంటి చిన్న చిన్న సంఘటనలతో ఈ మహిళలు, మిథున రాశి మహిళలు కొంచెం ఇది అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు మా ఆడపడుచులు గుర్తించట్లేదు, మా అత్తగారు వాళ్ళు గుర్తించట్లేదు అని ఈ రకంగా బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా వీళ్ళని కొంచెం ఇప్పుడిప్పుడే గుర్తించడం అనేటటువంటిది ప్రారంభిస్తారు. అలాగే ఈ మిథున రాశి మహిళలకి ట్రాన్స్ఫర్స్ అవసరం, వేరే చోట ఉద్యోగాలు వీళ్ళు ఇవన్నీ కూడా చేయడం అన్నీ. సో వీళ్ళకి వీళ్ళు చేస్తున్నటువంటి కంపెనీలో ఇంటి దగ్గరే వీళ్ళకి చక్కగా ట్రాన్స్ఫర్స్ రావడము ఇవన్నీ కూడా చాలా ఆనందాన్ని కలగజేస్తాయి. ఓవరాల్గా మనం ఈ మిథున రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పచ్చు. ఏవైతే స్వ సొంతంగా వీళ్ళు తప్పులు చేసుకుంటారో అలాంటి వాటికే తప్ప మిగతా వాటికంతా కూడా చాలా బాగుంటుంది. జాగ్రత్తగా వ్యవహారం చేసుకుంటూ మిథున రాశి వాళ్ళు వెళ్ళాలి ఉంటాయి. ఈ మిథున రాశి వాళ్ళకి నరాల వీక్నెస్లు, ప్రతిదానికి టెన్షను, ఏదో ఒకటి చేయాలి, సాధించాలి అనేటటువంటి కసి ఉంటుంది. దానివల్ల ఈ బుధుడు మరి మొదటి రెండు వారాలు కూడా మనకి బాగుండలేదు కాబట్టి కొంచెం ప్రతిదానికి ఓవర్ ఎక్సైట్ అవ్వడం, ఈ బీపీ షుగర్ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు బీపీ ట్యాబ్లెట్స్ వేసుకోవడం పోవడం వల్ల బ్లడ్ క్లాట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే తలపోట్లు, మైగ్రేన్ ఇలాంటివి అన్నీ కూడా ఇవి కామన్ అనమాట. ఇవన్నీ కూడా మిథున రాశి వాళ్ళకి ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు మెడికేషన్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఈ విధంగా మీ పేరు మీద ఉన్నటువంటి ఈ ఏవైతే స్థలాలు ఉన్నాయో అవన్నీ కూడా రేట్లు పెరగడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మనం కొంచెం డల్ అయ్యారని చెప్పాలా, ఎక్కువ కష్టపడి చదవాలా. మే ఒకటి నుంచి మరి గురుడు వృషభరాశి సంచారంలోకి వచ్చాడు, వ్యయంలోకి వచ్చాడు కాబట్టి చాలా జాగ్రత్తగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులు ఫారెన్లో వెళ్ళాలి అని ఆశపడుతున్నారు కదా, ఇటువంటి వాళ్ళందరూ కూడా సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా వృషభ రాశి వాళ్ళు విద్యలకు సంబంధించి ఏం పట్టించుకోరన్నమాట. ఇక డబ్బులు ఖర్చులకు సంబంధించి బాగుంది. ఇక ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు ఫారెన్ వెళ్ళాలి అనేటటువంటి ఆశతో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అరే మనం ఇండియాలో ఉండలేకపోయాం, అక్కడ ఉంటే బాగుండు అనేటటువంటి ఆలోచన అనేటటువంటిది వెళ్ళిన వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఓవరాల్గా వ్యాపారంలో అన్ని రకాల బిజినెస్లు చేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా బాగుంది. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారం కూడా చాలా బాగుంది. కొత్తగా కంపెనీలు స్టార్ట్ చేయాలి, చేస్తేనే బాగుంటుంది. అది లాస్ట్ ఇయర్ చాలామంది అందరూ చేసుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు ఈ కొత్త కంపెనీలు ఇవన్నీ కూడా పెట్టినవి నడుపుకోవడము ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా ఈ యొక్క వృషభ రా మిథున రాశి వాళ్ళు చేసుకోవాలి. ఈ మిథున రాశి వారికి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంబ ఉలవల్ని ఆవుపేట రంగు చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. అలాగే అట్ the same time గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే మిథున రాశి వాళ్ళకి ఈ యొక్క నాలుగు వారాలు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది మే నెలంతా కూడా.